శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరయ్యా. బంధుజాలము నిన్ను బ్రతికించుతూలేరో, బల పరాక్రమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు, ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమడు గొంతవాడు. వెర్రి కుక్కల, వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన ఎసటి వానికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకపోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. బామ మన గర్భసార కొడుకులు లేరు, బామ మన గర్భసార బిడ్డలు లేరా అని దేవి. ఇక చచ్చిపోతా నాదా, చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నావు బామ. సచ్చిన తర్వాత నువ్వు 10 మంది కొడుకుల కంటవానే, సచ్చిన తర్వాత బామ 10 మంది బిడ్డలే కంటవానే. ఓ బామ, పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషులు అంటారు, దాని కొద్ది పిల్లలు అంటారు. ఏ జన్మలో మన బామ మనం ఏ పాపం చేసుకున్నామోనే, ఓ బామ గూళ్ళు దొంగలించినమోనే, గుమ్మలు నిశం చేసినమోనే, బామ తాగే బావుల్ల మన్ను పోసినము, తినే విసర్లు తీసి పారేసినమోనే, ఏ జన్మలో పడే పాపం చేసుకున్నామో ఈ జన్మలో మన గర్భసాన కొడుకులు బిడ్డలేదా నేను చెప్పిన కన్నా తల్లి వింటలేదు. నాదాయ చచ్చిపోతే నాదా, గొడ్డు బతుకు బతికే నాదా, చచ్చిపోతే బొంద నింద మోస్తనాదా. ఓనాదా కొడుకుల గానాలే కోరికలు తీరాలంటారు నాదా, బిడ్డల గానాలే భ్రమలు తీరాలంటారు నాదా. నా గర్భసాన కొడుకు లేకపాయే, నేను ఆడదన్న పుట్టి అవతారం ఎత్తినాదా, నేను ఒక అడవిళ్ళతో నమ్మని పిలిపించుకునే భాగ్యం నాకు లేకపాయనే నాదా. ఎన్ని చెప్పినా బామ నువ్వు నా మాట వింటలేవే. ఓ బాయే, ఓ బాబా, రాజ్యానికి రాజు మంచోడంటే రాజ్యమంతా మంచుకుంటది. ఒక గ్రామానికి గ్రామ సర్పంచ్ మంచోడంటే ఊరంతా గిట్ల మంచుకుంటది దేవి. బాబా ఇప్పుడే కచ్చిరి కాడికి వెళ్ళిపోతానా అని మరి ఆనాటి కాలంలో కూడా భార్యతో అడిగేవంతుడు బామను బాధపడబోకు, సుంకరి మల్లన్న చేతుల బామ నీ కట్టే ఉన్నది బామను బాధపడబోకు, సుంకరి మల్లన్న చేతుల బామ రాజ్యం అప్పచెప్పి దేశం అప్పచెప్పి ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి పూజలకు వెళ్ళి పోదామా అని ఆ చేసుకున్న భార్యతో చెప్పిండు. 5 బుక్కలు అన్నం తిన్నడు రాజన రాజు. చేసుకున్న భార్యతోని చెప్పి గుర్ర మీద కొలువు తీరి కచ్చిరి కాడి బయలుదేరి పోతున్నాడే రాజాన రాజు. ఎట్లా పోతున్నాడు? రామ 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 దేవాయ వారు బాబో.
రామ రామ రామ.
ఏ గుప్పించి గుర్రమైన గుర్రమన్న ఎక్కినాడా కన్నులైనా యువరాజు దండినాడా.
అయ్యో రామ రామ రామ.
ఓ నీ జమ్ముకుంట పాడు కానీ కాదనే. అయ్యో వడవాడలెళ్ళినాడా వరిమేడలెళ్ళినాడా పొద్దు సావడెళ్ళినాడా ఓగ ఓగ వాడాలు యువరాజు దాటినాడా. అయ్యో
అయ్యో రామ రామ రామ.
ఓ నీ జమ్ముకుంట పాడు నాశనమాయే.
రామ రామ రామ.
నీ ఇందుర్తి నాశనం గాను.
అయ్యో రామ రామ రామ.
అయ్యో ఇల్లు సందునారా ఈరన్న గుళ్ళు దేవా పల్లె పల్లె సందునా పరమాత్మ నిలుగుళ్ళు అయ్యో రాజు దాటినాడా. రామ రామ రామ.
నల్లగల్లు రాముడాయ, నల్లగల్లు రాముడాయ, వాడు చెప్పు తీర మొగడాయ, వాడు చెప్పు దెబ్బల పాలాయ.
నీ తాగుడు పాడుగాను.
రామ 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 రామ.
ఏ ఒక యామడెళ్ళినాడు, రెండు రెండు నాలుగు నాలుగో యామాడ అయ్యవరాజు దాడినాడా. రామ రామ రామ.
అవనీను చిన్నదాన్ని, అవనీను చిన్నదాన్ని, అల్లుడా చదవబోతే. రామ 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 రామ.
అయ్యో నడువుల్లో ఉన్నదోయి రాజులాది కచ్చీరు కచ్చీరు వేటికైనా అయ్యవరాజు పోతాడోయి. రామో రామ రామ.
గట్లంటే ఎట్ల బిడ్డ, గట్లంటే ఎట్ల బిడ్డ, అల్లురాగమైతాడే.
రాజేందరు అల్లుడు ఈయన.
అయ్యో రామ రామ రామ.
రామ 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 దేవయ్య వాడు బాబా,
రామ రామ రామ, దేవయ బాలు బాబా.
దేవయ్య వాడు బాబా. నడువుల్లో ఉన్నదోయి రామ రామ రామ.
రామ రామ రామ.
రాజులాది కచ్చీరు రామ రామ రామ.
రామ రామ రామ.
కచ్చీరు వేడికైనా రామ రామ రామ. అయ్యో రాజు వాడనాయి దేవయ్య వాడు బాబా.
యువరాజు వాడరాయి దేవయ బాబా.
రాజ్యమరుడు కచేరికాడికి వచ్చిండు. సుంకరి మల్లన్నని ఎప్పుడు కళ్ళతో చూసిందో, నా కొడుక సుంకరి మల్లయ్య, అయ్యో కొడకరా కొడక కొడకర కొడకారా జయగల్ల కొడకారా జయగల్ల కొడకారా శివగల్ల కొడకారా నరవదిరి కావురా నరవదిరి కావురా నరవదిరి కావురా నా కొడకరా కన్న కొడక కుమారా,
కొడకరార కన్న కొడక కోమారా,
నేను చెప్పాను వాడకురా నా కొడుకా,
నేను చెప్పేది మాటలు నా కొడక,
నువ్వు ఎవరు పెట్టరోరి కుమారా.
నువ్వు ఎవరందు పెట్టరారి కోమారా.
నా కొడుక సుంకరి వల్ల నేను ఇంటి వేల తర్వాత కొడుక నా భార్య నా తోడి ఏమన్నది నాదా, నా గర్భసారి నాదా, నా కొడుకు లేక భార్య నాదా, నా గర్భసారి బిడ్డ లేరా అని నా కొడుక సుంకరి మల్లయ్య నా భార్య బాధపడే నాద నా గర్భసాన నాదా ఓ నాద నాకెందుకు కొడుకులైతే లేరు నాదా, నాద నాకెందుకు బిడ్డలైతే లేరా అని నా భార్య నా కొడుకు నా డాడీ ఇందిరా నా కొడుక. నా
నా దాలుగులే తల్లువారే గోవారా,
గుండెలకు వెళ్ళువారే నా కొడుకరా,
ఇయ్య గుండెలకు బెల్లవారే నా కొడుకరా,
నా గుండెలకు వెళ్ళువారే నా కొడుకరా,
ఇయ్య గుండెలకు బెల్లవారే నా కొడుకరా,
నా కొడుకరా కన్న కొడుకే మల్లన్న.
నా కొడుకరా కన్న కొడుక మల్లన్నా.
మరవలాల అక్కలాలే భార్య నా భర్తను నిలదీసి నాద నా గర్భసాని ఎందుకు కొడుకులైతే లేరు నాదా, నా గర్భసాని ఎందుకు బిడ్డలైతే లేరంటే ఏ మొగడు నాయన్నా ఏ భార్యకు సమాధానం చెప్పలేదవ్వా. నా కొడుక నా భార్య నన్ను అడిగింది, నా కొడుక నా జాలిగుండె తల్లి అన్నది నా కొడుక మల్లయ్య. నా భార్య తీసుకొని నా కొడుక రాజ రాజాల వంటి దేశ దేశాల వంటి నేను పూజలకు వెళ్ళిపోతా నా కొడుక,
నేను పూజలకు వెళ్ళిపోతా నా కొడుకా,
నేను సేవలకు వెళ్ళిపోతా నా కొడుక,
నేను సేవలకు వెళ్ళిపోతా నా కొడుకా,
నువ్వు రాజ్యం ఏలవాలే మల్లయ్యరా,
నా రాజంపు ఏలవాలే మల్లయ్యరా,
నువ్వు దేశం ఏలవాలే మల్లయ్యరా.
నువ్వు దేశము ఏలవాలే మల్లయ్యరా,
ఇక జాలిగుండ తల్లువానే ఓ దేవుడా,
నలుగురే తల్లువారే ఓ దేవుడా,
ఇక జాలిగుండ తల్లువానే ఓ దేవుడా.
దాని కూడా తల్లువారే ఓ దేవుడా.
రాజాన రాజు సుందరగిరి మహారాజు ఏమన్నాడు? కొడుకా, నా భార్య అడ్డబాబల కొరకు ఆరాటపడుతున్నది రా కొడుకు. నా భార్య సుగ్రవాది గర్భాన అడ్డబాబల కొరకు ఆరాటపడుతున్నది. అమ్మాని పిలవలేదు, నా భార్య ఆశ తీరలేదు కొడుక. నన్ను బాబు అని పిలవలేదు, నా భార్య భ్రమ తీరలేదు, నా భ్రమ తీరలేదు కొడుకు. పిలగళ్ళ కొరకు మేము పూజలకు పోతున్నాము. నేను వచ్చేదాకా రాజ్యం పైన దేశం పైన వనవచ్చనమ్మా. ఇక రాజు మాట నిన్నడు రావో దేవుడా,
రాజు మాటలు విన్నడు రామో దేవుడా,
రాజు మాట నిన్నడు రావో దేవుడా.
రాజు మాటలు విన్నడు రామో దేవుడా.
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
ఓ తండ్రి సుందరగిరి మహారాజా, ఎంత మాటలు అన్నవు తండ్రి. ఏలుకేలుకు అంతానము లేదా రాజాన రాజు నీవు అదన కాలు చెప్పడవంటి సుంకరోని నేనయ్యా. నీ ఇద్దరు తమ్ములు వన బాలరాజు తన బాలరాజు తాగుబోతుల శోభలు బట్టి తాగుబోతులయ్యరు, తిరుగుబోతులే శోభలు బట్టి తిరుగుబోతులయ్యరు.
అయ్యా. చెయ్యని వ్యభిచారం లేదు, చెయ్యని దొంగతనం లేదు, చెయ్యని లంగతనం లేదు. వాళ్ళిద్దరు లంగలైపోయిండ్రు, దొంగలైపోయిండ్రు అయ్యా. నేను రాజ్యమే లంగ, దేశమే లంగని ఇద్దరు తమ్ములొచ్చి ఎడమ కాలు లేపి ఎలబొచ్చాదంటే నా ప్రాణ బొచ్చవలిగి నేను చచ్చిపోతానయ్యా. నేను రాజ్యం ఎట్ల ఏలవాలే రాజవర్యా,
నేను రాజవెట్ట ఏలవాలే రాజవర్యా,
నేను దేశం ఎట్ల ఏలవాలే రాజవర్యా,
నేను దేశవెట్ట ఏలవాలే రాజవర్యా,
రాజవర్యా రాజవర్యా.
వద్దు వద్దు రాజవర్యా రాజవర్యా,
అయ్యో ఆ మాటలేల తండ్రి రాజవర్యా,
అయ్యా మాటలేల తండ్రి రాజవర్యా,
నీకు దండ వల్ల పెడతానయ్యా రాజవర్యా,
నీకు దండవల్ల పెడతానయ్యా రాజవర్యా,
నీకు దండ వల్ల పెడతానయ్యా రాజవర్యా.
నీకు దండవల్ల పెడతానయ్యా రాజవర్యా.
సుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని ఓలచ్చ గుమ్మడి.
చక్కనొక్క రాజు చూడే
కల్లాల దండ బాబా ఓలచ్చ గుమ్మడి, చక్కడకారాజు చూడే ఓలచ్చ గుమ్మడి,
సుక్కలోన సందమామ ఓలచ్చ సుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని సెన్నియ రాజు ఓలచ్చ గుమ్మడి.
చక్కనొక్క రాజు.
కల్లాల దండ బాబా ఓలచ్చ గుమ్మడి, చక్కడకారాజు చూడే ఓలచ్చ గుమ్మడి.
ఆ రాజ్యాల రాజు ఏమన్నాడు?
ఆ
నా కొడక నా కొడక మల్లన్న ఇవల్ల అది అర్థమైతలేదు. వాళ్ళు బాగా ముత్తుకుంటుంటే చేతులలో పడతాను. వాళ్ళు మీకు అర్థమైతలేదు, మాకు అర్థమైతలేదు.
పోదాం మనం.
పోకురు పోకురు, ఇంకా ఇంట్లో మంచి రూములో కూర్చుంటే అయిపో.
ఒక్కొక్క సుక్క పెడదంటే ఎక్కువనే వస్తాయి మాటలు.
నా కొడక మళ్ళీ మా గర్భసార కొడుకులు బిడ్డలు లేరు, మీ వదిన తీసుకొని నేను తీర్థయాత్రలో పోతున్నా. నేను వచ్చేదాకా సుంకర మల్లన్న రాజ్యం ఏలుతాడు, దేశం ఏలుతాడు. తమ్ముడా మీ ఇద్దరికైనా అభ్యంతరం వారా తమ్మి?
మాకేం అభ్యంతరం అన్నా? నాకు కూడా ఏం లేదన్నా.
తమ్ముడా నీకు
వెళ్తాడట మల్లన్న.
ఏలుతాడు నాయన మల్లన్న.
నమస్తే మల్లన్న.
అయ్యా సుందరగిరి మహారాజా, నువ్వు ఉన్నప్పుడే వాళ్ళు ఎటకారం మాటలు మాట్లాడుతున్నారు తండ్రి.
ఓ
నువ్వు రాజ్యం నా చేతిలో పెట్టి అటేడు పోయినాక నా బొచ్చలదంటే నా బొచ్చ వాళ్ళకి మూడు బుక్కలు రక్తం కక్కి నేను చచ్చిపోతా తండ్రి.
మల్లన్న వెళ్తావా అన్న రాజ్యం వెళ్తావా?
అయ్యా మీరున్నాక నేనెందుకు రాజ్యం వెళ్తానయ్యా?
తమ్ముడా, ఇవాళ మీకన్నా అవసరము 10 5 అక్కరుంటే ఈ మల్లయ్య దగ్గరికి వచ్చి అడుక్కోరు మీరిద్దరు. అడుక్కుంటారా?
సరే ఇదో
కొడుక మల్లన్న వాళ్ళకి 5 10 ఇచ్చే వచ్చినప్పుడు అల్లా
అయ్యా
మల్లన్న నీ మాట వెనుకలు నడతాం. ఇక మా అన్న చెప్పిండు కాబట్టి ఇక నీ వెనుకలు నడతాం.
నీరుకెళ్ళి అర్థం.
అయ్యా నా వీనికెళ్ళి నడితే నేను బతుకుతానానయ్యా?
నీ మాట వెనుకెళ్ళి ఆటాను.
నా మాట వీనికెళ్ళా తండ్రి. వాళ్ళు ఏళ్ళ మాటలు మాట్లాడుతున్నారు, ఎటకారం మాట్లాడుతున్నారు తండ్రి.
వెళ్తావా?
వాళ్ళ చేతుల రాజ్యం పెట్టయ్యా, నేను పరిచకైతే పట్టుకుని వచ్చేదాకా వాళ్ళకు రాజ్యం అప్ప చెప్పిపోతే నేను రాజ్యం కాపాడుతా, దేశం కాపాడుతా, వాళ్ళు రాజ్యం ఏలాల తండ్రి. రాజుల కొడుకైనప్పుడు రాజ్యం ఏలాల, దొరల కొడుకైనప్పుడు దేశం ఏలాలే. వాళ్ళుండగా నేనెట్లా ఏలన్నయ్యా?
ఓరి కొడుక మళ్ళా నన్ను బాధపడబోకు అని ఆనాటి కాలంలో పడ్డ రాజ్యము తీసిరు ఆ రోజు నాయన. మరి ఆ రోజు సుంకర మల్లన్న చేతుల రాజ్యం అప్ప చెప్పిండు. కొడుక రాజ్యం పైలము, కొడుక దేశం పైలమన్నడే రాజు. ఆ రోజు ఏమనుకున్నాడు సుంకరి మల్లన్న, తండ్రి నువ్వు చెప్పినట్టు తండ్రి రాజ్యము కాపాడతానని ఆ రోజు నాయన సుంకరల్ల మల్లన్న అన్ని ఏళ్ళు ఒక రకంగా ఉన్నాయా, ఏళ్ళకేళ్ళకి నాయన అంతాన లేదా అని రాజు ఏమనుకున్నాడు. ఆ మల్లన్న నాయన రాజు గుర్తుండే ఆ సింహాసనం మీద రాజు కడగం పెట్టిండు. బంధువు మరో కుర్చీ వేసుకొని రాజు వేలుతున్నాడే సుంకరల్ల మల్లయ్య. అతని సంగతి అట్లా ఉండంగా పబక వాళ్ళు పబకారు ఉండ కొడుకులు ఇద్దరన్నదమ్ములు అరపాల రాజు ధనపాల మహారాజు ఏమనుకున్నారు, అరే పాపాత్ముడా, నీకు సిగ్గు లేదా, నీకు మానం లేదారా పాపాత్ముడా, మా ఈ రెండు వల్ల అయితరా, నీదొక్క పాలు రాజనా, మా కాలు కింది చెప్పస్తున్నాడు సుంకరుని చేతుల, నువ్వు రాజా అప్ప ఎక్కుతావురా, దేశం అప్ప ఎక్కుతావురా, సగం రావాలి సందర్భం రావాలి, నీ ప్రాణం తీతనాని పవకారి ముండ కొడుకులు వాళ్ళు కడుపుల కుట్టలు పెట్టుకున్నారే ఓ తల్లులారా. మరి అతని సంగతి అట్లా ఉండంగా మరి ఇద్దరు బాబాకు వెళ్ళిపోతున్నారు. ఆ రాజు ఏమనుకున్న నా భార్య తీసుకొని పూజకి వెళ్ళిపోతానా అని భార్య భవనాల పేరు కట్టిందే సుందరగిరి మహారాజు. ఓ బాబా రెడీ అమ్మారి భార్య రెడీ చేసుకున్నాడు, తయారు చేసుకున్నాడు. ఆ రోజు నాయన ఇళ్లలో ఉన్న ధనాన్ని బల్లలు పోసుకున్నారు. బండికి భార్యలు బంగారు గొలుసులయ్యా, మరి ఇల్లంతా ఇరుసులు 20 గొలుసులు సాగుతున్నాయో శాపకు వెళ్ళవలే. ఆనాటి కాలంలో కూడా బండి కట్టుకొని ఇద్దరు భార్య భర్తలు బయలుదేరిండ్రోరయ్యా, బయలుదేరిండ్రోరయ్యా భార్య. తల్లిదండ్రి మాట విని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట విని కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట వినని.
ఎందుకు రోరయ్యా తల్లిదండ్రి మాట వినని.
కనుసయ్యా తెలుసుకోని భార్య ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకోని.
వారి ఎందుకు రోరయ్యా కనకయ్యా తెలుసుకోని.
ఈ భార్య ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకోని.
ఈ భార్య ఎందుకు రోరయ్యా కనకయ్యా తెలుసుకోని.
బండి కడితే నడవనట్టు ఉంది ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనట్టు.
ఊరకై ఉంది ఎందుకు రోరయ్యా బండి
ఉంది ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనట్టు.
ఉంది ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనట్లు.
మరణించి చెప్పనట్టి
ఎందుకు రోరయ్యా
మరణించి చెప్పని
ఎందుకు రోరయ్యా మరణం ఇచ్చి మాట చెప్పని.
ఆ మాట చెప్పని
ఎందుకు రోరయ్యా
మరణించి మాట చెప్పని.
లోపలెందుకు రోరయ్యా మర్మమిచ్చి మాట చెప్పని.
ఓడగుండు కూతురు ఏమి లాభము రోరయ్యా ఓడగుండు కూతురు.
ఏమి లాభము రోరయ్యా కోడగుండు కూతురు
రామ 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 దేవ రామ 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 రామ.
రామ రామ దేవ రామ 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 రామ.
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారే వాళ్ళు, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతారే వాళ్ళు ఎక్కరాని కొండలైనా.
ఎక్కిపోతారు వాళ్ళు, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతారు వాళ్ళు ఎక్కరాని కొండలైనా.
దిగరాని కొండలైనా దిగిపోతారు వాళ్ళు, దిగరాని కొండలైనా
దిగిపోతారే వాళ్ళు దిగరాని కొండలైనా.
దిగిపోతారు వాళ్ళు, దిగరాని కొండలైనా.
దిగిపోతారు వాళ్ళు దిగరాని కొండలైనా.
తెల్లగున్నా గుల్లకైనా దేవుడంటారే వాళ్ళు, తెల్లగున్నా గుల్లకైనా
దేవుడంటారే వాళ్ళు తెల్లగున్నా గుళ్ళకైనా.
దేవుడంటారు వాళ్ళు, తెల్లగున్నా గుల్లకైనా.
దేవుడంటారు వాళ్ళు తెల్లగున్నా గుళ్ళకైనా.
ఆనాటి కాలంలో కూడా తిరుపతి శ్రీరంగము కాశీగాడి రామటెంకిల్లో ఓనండి మానండి ఓంకారి మాకారి తిరుగుతున్నారే అవ్వా. తెల్లగున్న గుళ్ళకు దేవుడాన మొక్కుతున్నారు, నల్లగున్న గుళ్ళకు నరదన్న మొక్కుతున్నారే అవ్వా. పచ్చని చెట్లు కొట్టి ఆ రోజు ఆయన పందిరంటే నోముతున్నారు. అయ్యో రామ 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 దేవ రామ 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 రామ
రామ రఘురామ దేవ రామ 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 రామ.
రామ రామ దేవ రామ రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారు వాళ్ళు, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతారు వాళ్ళు ఎక్కరాని కొండలైనా.
దిగరాని కొండలైనా దిగిపోతారే వాళ్ళు, దిగరాని కొండలైనా
దిగిపోతారే వాళ్ళు
ఆనాటి కాలంలో రాంగా ఎండ పట్టుతున్నదమ్మ, కింద కాలుతున్నది. ఎండల వేడికి పంటల ఆనాటి కాలంలో పడరాజు గడ్డోల గారాలు గుడ్డోల మేర కలుగుతున్నడే. బాబా నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగుణవతి,
నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగ్రవాది,
నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగుణవతి,
నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగ్రవాది,
ఎండ పట్టబట్టే కింద గాలబట్టే నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగుణవతి.
నడవలేనమ్మా బాబా ఓ బాబా సుగ్రవాది,
కొడుకులు కొడుకులాని బిడ్డలు బిడ్డలాని నన్ను బాధ పెట్టాకే బాబా ఓ బాబా సుగుణవతి.
వాడు పెట్టాకే బాబా ఓ బాబా సుగ్రవాది.
ఓ బాబా చిన్నదానా కొడుకులు కొడుకులాని బాబా నువ్వు కొంత బాధపడుతున్నావు దేవి. బాబా బిడ్డలు బిడ్డలాని బాబా బాబా నేను బాధపడుతున్నావు దేవి. బాబా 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 ప్రాణం పోతున్నదే.
అయ్యో నడవరాదయ్యో నాదా ఇక కొంత దూరమైనా, ఇయ్య నడవరాదయ్యో నాదా ఇక కొంత దూరమైనా.
ఏం చేయాలి ఈ పోరల కొయ్యల గుట్ట పోరల కొరకు?
బామ కొడుకులు కొడుకులు అని ప్రాణాన్ని తెస్తున్నావు. బామ ఇంటి పోదామని నువ్వు మాట పలుకుతాను నా.